ప్రజలంతా సిద్ధ బస్సు యాత్రకి ప్రజల్లో వస్తున్న ఆ ఆదరణ ప్రేమ ప్రజలు ఆయన కోసం తప్పిస్తున్న తపన చూసి ఇక ఈ తెలుగుదేశం పార్టీకి జనసేనకి పుట్టగలుగుతున్నామని తెలుసుకొని జగన్ అన్న వాడు ఉంటే మనకి డిపాజిట్లు కూడా రావని ఈ రోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేయడం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కండారా చూశారు నీ బతుకల్లో సిగ్గు శరం తెలుసా నీ ఎదవబోతుకి అసలు సిగ్గు శరం లేదని అడుగుతున్నా రెండు వేల పంతొమ్మిది కోడికత్తి దాడి జరిగింది కదా ఎన్నికల ముందు అప్పుడు కూడా ఇలాగే రోడ్డు ఎక్కి ఏడిసే గుర్తుందా జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు చంపించాలనుకున్నాడు అవి బాబా అనాథలు అయిపోతాం మేమంతా అని చెప్పేసి అప్పుడు కూడా ఇలాగే ఏడ్చావు కదా మరి ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న జగన్ అన్న నీ మీద కోడికత్తి దాడి జరిగింది కదా అప్పట్లో మేమంతా కూడా కుక్కలలాగా మురిగేసాం రోడ్డు మీద ఊర కుక్కల కన్నా హీనంగా మేము మురిగేసాం రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారే చేయించారు దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది ఆయనే సఫారీ ఇచ్చాడని చెప్పేసి అని మేము ఊర కుక్కల కంటే హీనంగా మురిగేసామన్నా అధికారులు మనమే ఉన్నాం కదా ఆ కోడికత్తి దాడిలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంత ఉందో ప్రజల ముందు పెట్టానా ఆ కేసు త్వరగా విచారం తేల్చని చెప్పేసి అని ఏ రోజైనా అడిగేవా అసలు వెళ్ళాడే జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడో ఒక్కసారేనా కానీ ఎన్నయ్య కోర్టుకు వెళ్ళాడా ఏళ్ళో మనకు కుక్క బుద్ధి చూపించాలి ఇక్కడ రోడ్డు ఎక్కాలి ఇంకా జగన్మోహన్ రెడ్డి సంపించాలనుకున్నారు మీ అన్నీ ఎదవ బోతుకులు మాకు తెలియదా ఏ ఎప్పుడు సింపతి ప్లానింగ్ ఎప్పుడు సింపతినే అయితే ఎవరన్నా చేయాలా లేదంటే వాళ్ళ మీద దాడి చేయించుకోవాలా అంటే మీ జగనన్న గురించి చెప్తున్నాను నేను ఇంక నువ్వైతే మహానటివి నీకు రోడ్లు ఎక్కేసి దొల్లేస్తావు ఎంత బురద బురదలో దొల్లే పందిలాగా ఎంత ఎంత కూడా బుర్ర ఉంటుంది నీకు ఎంత ఉండదు బుర్ర అది ఆ మెదడు లోకాల్లో పెట్టుకుని తిరుగుతావు మాకు ఏమో అర్థం కాదు కానీ బొరి మురిగేడివే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా నువ్వు చూసేవా అటువంటి చెప్పాడే నీ యాదో భోగి జీవితాలు మాకు తెలియవా నీ యాదో రాజకీయాలు మాకు ఏం తెలియందా సవట రాజకీయాలు సవట మాటలు సిగ్గు సర లేకపోతే సరే నీ బతుక్కి ఏ ఎప్పుడు ఏడు చేయడం రోడ్ ఎక్కి ఎలక్షన్ టైం దగ్గరికి రాగానే ఇలాగే ఏడు చేస్తాం మనం అప్పుడు అన్న మాటలే సమాధానం చెప్పగలుగుతావు నువ్వు ఏళ్ళేమ్మ మనం చంద్రబాబు నాయుడు గారి చేతులు కత్తి నారాసుడ రట్ట చరిత్ర అన్నారు లేదు

తన పైన తానే దాడి చేయించుకొని మిమ్మల్ని రోడ్డు ఎక్కించి మిమ్మల్ని కొండగూర్రెలు చేస్తున్నాడు నువ్వేమో ఒరకొకలా రోడ్ ఎక్కి మురికేస్తావు నీకు అసలు బుర్ర బుద్ధి జ్ఞానం ఉండదు చెప్పి అందుకంటాం మేము అసలు ఇప్పుడు కూడా బుర్ర పోవరు నువ్వు ఏదో ఇది గుడ్డెద్దు పడినట్టే అక్కడ నుంచి స్క్రిప్ట్ వచ్చేస్తే నువ్వు రోడ్డు ఎక్కి దొల్లేస్తావు ఇక్కడ అని ప్రజాస్వామ్యంలో ప్రజల వద్దకు వెళ్ళి తాము ఏం చేశాం లేదా ఏం చేయబోతున్నామో ప్రజలకు చెప్పి వారి అభిమానాన్ని అధికారంలోకి రావాలి కానీ ఈ రోజు ఇలా దాడులు చేరి మనుషుల్ని అంత ఈ యొక్క స్టాఫ్ అమ్మ జీవితం ఏంటి హత్య రాజకీయాలు చేస్తున్నారా అసలు హత్య రాజకీయాలు చేసేదే మీరు నీ నోటంటే ఆ మాట దీంతోనే వల్ల మాకు అర్థం అని చూసాం మేము వివేకానంద రెడ్డి గారిని ఎలా చంపారు ఏ విధంగా ఏసేసారు దాని వెనకతలు ఎవరు ఉన్నారో దాన్ని కాపాడేది ఎవరో ఎన్నికల టైం ఎన్నికల దగ్గరికి రాగానే ఎవరిలోపల ఏ చేత చూసేది ఎవరో అందరికీ తెలిసిందే రోజా ఇవాళ రోడ్డుకి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వమాక ఇంకా ఏదో మాట్లాడుతున్నా రోడ్డు మీద మిమ్మల్ని తిరగనామని చెప్పేసి నేను బొచ్చి కూడతాయి వల్ల నువ్వే తిరగవు ఇరవై నాలుగు లక్షలు ఈ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత నువ్వే తిరగవు అనవసరమైన మాటలు వద్దు ఇంక చంద్రబాబు నాయుడు గారు పడి ఏడ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని అక్కడితో ఆపేయండి ఆపేసి నిజంగా దాడి జరిగితే కనుక ఎవరు చేశారు దాని వెనకర్లు ఎవరు ఉన్నారు అనేది తెల్ తేల్చితే బాగుంటుంది అంతే తప్పితే మనకు ఉంది కదా కుక్కల మురికేద్దాం వచ్చేసి రోడ్ ఎక్కేద్దాం ఇది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించేద్దాం అన్నాం అనుకో ఇలాగా మాట్లాడుతుంది తలకే తోకే సంబంధం కాకుండా మాట్లాడము మాకు మీ తెలివితే మాకు తెలుసు మీకు వంకర తెలియదు అట్లా మాకు బాగా తెలుసు కాబట్టి మేము చెప్తున్నావు ఎప్పుడు ఎవరిని వేసేద్దామా ఎప్పుడు ఎలా సింపతి సంపాదించుకోవాలి ఇది ఒక సింపతి డ్రామా అనమాట బొబ్బై పాపం జగన్మోహన్ రెడ్డి మీద రాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చి కొట్టేశారంటారా సింపతి సిగ్గుండలు మనకు బతిక్కి మనం చెప్పుకోవడానికి కూడా ఎవడైనా అంత శాసనం చేస్తాడా మీ ప్రేమ లేకుండా మీరు పక్కాగా ప్లాన్ చేసుకోకుండా ఉండుంటే కనుక ఎవడన్నా శాసనం చేస్తాడా కోరికప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడు నీ యాక్టింగ్ అప్పుడు మామూలుగా లేదు తెలుసా నీకు నెక్స్ట్ లెవెల్ అది కళ నిండా నీళ్ళు తిప్పేసుకొని ఆ కళ అలాగే ఆ కళతోటే మీడియా ముందుకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి లేకపోతే నేను చచ్చిపోతున్నాను ఈ యాజమానం కోసం ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు నువ్వు అప్పట్లో అప్పట్లో మనం ఏడ్స్ చేసాం కదా గొప్పెట్టి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీరు నిరూపించలేకపోయారు దానికి సమాధానం చెప్పు మన గతంలో చేసిన వ్యాఖ్యలకు సమాధానం చెప్పండి అచ్చే అదే ఉండదు ఇగో ప్రజలు ఎవరో కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు ఇందాకేదో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దేవుడు ఈవుడు అని మాట్లాడుతున్నావు ఈవుడు ఈవుడికి దేవుడి కాదు నీకు దేవుడు అయితే కనుక నీ ఇంట్లో పూజించుకో తప్పితే వచ్చి ప్రజల మీద వృద్ధే ప్రయత్నం చేయమాకండి దేవుడు అట్ట దేవుడు జగన్ వచ్చట్లేదు మనకి విమర్శించాలి కూడా హద్దు ఉంటుంది ఎంతవరకు విమర్శించాలో అంతవరకే విమర్శించాలి వివేకానంద రెడ్డిని వేసేసినప్పుడు ఇలాగే మురిగారు కుక్కల్లాగా కోడికే దాడైనప్పుడు ఇలాగే మురిగారు కుక్కల్లాగా మళ్ళీ ఇప్పుడు అదే మొదలు కోడిక దాడి వెనకాల ఉన్నదే మీరే రెడ్డి గారి వెనక ఆయన హత్య కేసులు వెనకాల ఉన్నదా మీరే ఆ నిందితుల్ని కాపాడేది మీరే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ ఇప్పుడు జగన్పై జగనే దాడి చేయించుకున్నాడు దాని వెనకలు ఉన్నది కూడా మీరే ఒక మహాయితం ఇంకొక ఐదు ఆరు వెళ్ళిపోతే అది కూడా తెలిపతి మాకు తెలియదా మీ యాక్టింగ్లు అన్నీ కూడా చూసి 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 రాష్ట్ర ప్రజలు కూడా విసిగెత్తుపోయి ఉన్నారు ఎమ్మెల్యే ఎంచవేపు కూడా ఏ డ్రామాలు ఆడుతూ ఉంటారు వాళ్ళు వీళ్ళ కథలు సిగ్గుసారో లేదు వేళ మాటలు నమ్మితే మనకు సిగ్గుసారో లేనట్టే ఉంటుందని చెప్పేసి అని ప్రజలు కూడా నమ్మట్లా అనవసరమైన మాటలు అనవసరం పేలాకు పేలమాకు రోజా నీకు సెట్ అవ్వదు మీ సినిమా అయిపోయింది నువ్వు ఎలా తిరుగుతావు మేము కూడా చూస్తాం ఆన్లైన్ అనుకో నేను చాలా చిరాకుగా ఉంటుంది ఏమవుతుంది నీ వల్ల ఏమవుతుంది నా వల్ల ఏమవుతుంది ఇద్దరికీ తెలిసే విషయం కదా ఆరోపణ చేయాలంటే రోడ్ ఎక్కేది అంతే ఇంకా అవకాశం కాదు అన్నమాట అవకాశం ఎప్పుడు వస్తుందా మనలో ఉన్న నటనంతా కూడా అప్పుడు బయట పెట్టేద్ది మామూలు యాక్టింగ్ కాదు అప్పుడు ఎరగదీసేదన్నమాట ఇంకేమన్నా ఉందా ప్రజలు దేవుడు దేవుని చేసింది అప్పుడే ఇంకా ఏం చేసేడోనో రాజస్థానికి చేసింది ఏంటంటే ఏమి ఉండదు వాళ్ళు ఎవరు చిన్నపిల్లలు ఏడుతున్నారు అలాంటి స్క్రిప్టులు చాలా చూసాం నీ యాక్టివ్లు మాకు తెలియంది కాదు మీ ప్రయత్నాలు మాకు తెలియింది కాదు మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారు ముందుగా ప్లానింగ్ లేకుండా మీరు ఎంత రచ్చ చెయ్యరు ఖచ్చితంగా తిప్పుతున్నదైతే గణ అయినా కానీ అతిపేయలాపం అతి మాటలు మాట్లాడితే ఇంతకని ఎక్కువ మాట్లాడతారు మేము కూడా నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడదు కాదు ఇక్కడ ఎక్కడితో రచ్చ చేయరు ఖచ్చితంగా తిప్పుతున్నదైతే గణ అయినా కానీ అతిపేలాపన అతి మాటలు మాట్లాడితే ఇంతకన్నా ఎక్కువ మాట్లాడదు మేము కూడా నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడదు అది కట్టి పెట్టి